అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి మరొక మారు స్వాగతం. ఒంగోలు జాతి ఈ రోజు ఈ పరిస్థితిలో ఎందుకుంది అని తెలుసుకోవడానికి ఒంగోలు జాతిని పోషిస్తున్నటువంటి అభ్యుదయ రైతులు ఏ రకమైనటువంటి విధానాలను అవలంబిస్తున్నారు, ఎన్నాళ్ళ నుంచి ఒంగోలు జాతి పశుపోషణ చేస్తున్నారు అనేది తెలుసుకోవడంలో భాగంగా ఈ రోజు అభ్యుదయ రైతు శ్రీ భీమలింగం అప్పలరాజు గారు, పాచిపెంట మండలం, మన్యం పార్వతీపురం జిల్లా వారి దగ్గరికి వచ్చాము. పశుపోషణే కాకుండా వారు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఇక్కడ 50 ఎకరాల్లో పామాయిల్ తోట, ఇతర వ్యవసాయాలు ఉన్నాయి. పశుపోషణలో ప్రత్యేకించి ఒంగోలు జాతిలో వారి అనుభవాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి అప్పలరాజు గారు.
నమస్కారం అండి.
నమస్కారం. అప్పలరాజు గారిని ఇక్కడ అంతా బాబ్జీ గారు అంటారు, అందుకని నేను కూడా బాబ్జీ గారిని పిలుస్తాను. బాబ్జీ గారు, salur ప్రాంతానికి ఏ సంవత్సరంలో వచ్చారు? పశుపోషణలో మీరు ముందు ఎటువంటి ప్రజాతులు ఉండే మీ దగ్గర? ఒంగోలు జాతి వైపు ఆసక్తి ఎప్పటి నుంచి కలిగింది?
నమస్కారం అండి. మాది సొంతూరు పెద్దాపురం మండలం సిరివాడ, ఈ తూర్పుగోదావరి జిల్లా అండి. నేను ఇక్కడ 97లో వచ్చానండి. ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లా కొండతాడూరు గ్రామం దగ్గర పొలం తీసుకున్నాం అండి. ఇక్కడ పొలం తీసుకుని ముందు ఫస్ట్లో అప్పుడు చెరుకు ఇవన్నీ పండించి తర్వాత ఇంక పామాయిలు వేసామండి. ఇంకా లేబర్ ఇబ్బందుల వల్ల అట్ల వల్ల ఇట్ల వల్ల గిట్టుబాటు లేక పామాయిలు వేసాం. ఆ తర్వాత అలా అలా పశుపోషణ చేద్దాం, ఒంగోలు మీద సరదా ఇంట్రెస్ట్గా ఉండి పోషించి చూద్దాం అసలు ఏంటని చెప్పేసి అని ఒక 2015లో మొదలు పెట్టానండి.
మీ అంతటి మీకుగా ఒంగోలు జాతి మీద ఆసక్తి కలిగిందా, లేకపోతే ఎవరైనా చెప్పడంతో ఎలా ఉంటాయి ఏంటనేది చూద్దామని మొదలు పెట్టారా?
అంటే ఇంతకుముందు పూర్వం మా నాన్నగారి టైంలో మాకు ఒక 5-6 జతలు ఎడ్లు ఉండేయండి, పెద్ద పెద్ద ఎడ్లు. అప్పుడు పశువులతోనే వ్యవసాయం చేసేవారు. పశువులేమో వేసవికాలంలో భూములు ఖాళీ ఉన్నప్పుడు తీసుకెళ్లి పొలంలో మంద కట్టేవారు. ఆ మంద సంవత్సరానికి ఒక మొక్క, సంవత్సరానికి ఒక మొక్క అలా మందలు కడుతూ ఉండేవారు అంట. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం మామూలు ముందు ఇక్కడ లోకల్ రైతులు దోళ్ళు అడిగి నేను ముందులో మందలు కట్టాను. తర్వాత తర్వాత వాళ్ళు కూడా మేపలేక ఈ కష్టసాధ్యం అయిపోయి భూములు ఖాళీ భూములు లేక సేద్యం అంతా సేద్యంలోకి వచ్చిన మూలన వాళ్ళు తీసేశారండి దూడలని. అప్పుడు ఒక 6 దూడలని ఒక దూడని తోలుకుని వచ్చాను నేను. అలాగలా ఇప్పుడు అప్పుడు ఇప్పుడు మన 2024లోకి 4 ఈతలు 5 ఈతలు తినండి. ఇప్పుడు అవన్నీ పెయ్యలు పెడితే పెయ్యలు, గిద్దలు పెడితే మనం ఎవరికోళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకుంటాం. ఈ పాలు ఉంటే కొన్ని పాలు దూడలకి, కొన్ని పాలు మనకి. ఉన్న జీవము అదే యూరిన్, పేడ, జీవామృతం, ఘన జీవామృతం చేసి వ్యవసాయానికి వాడుకుంటున్నాం అండి.
బాబ్జీ గారు సంతోషం. నేను కూడా విన్నాను పెద్దల నుంచి, వెనకట్లో 4 జతల ఎడ్లుంటే అబ్బేదోడి కింద లెక్కేసేవాళ్ళు.
అవునండి,
ఒక్కొక్కళ్ళకి 10-12 జతల ఎడ్లు ఉండేవని, వాటితోటి వ్యవసాయం చేసేవారని, బండ్లు లాగేవారని ఇదంతా వినున్నాను. సంతోషం అండి. అంటే మీరు ప్రకృతి వ్యవసాయానికి ప్లస్ ఒంగోలు జాతి అభివృద్ధికి రెండు పనులకి కూడా వాటిని ఉపయోగించారు.
అవునండి.
ఒంగోలు జాతి పోషణలో మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఇబ్బందులు అంటే మాకు బుల్లు ఉందాక బుల్లు తెచ్చామనుకోండి, కానీ అది పెద్ద గ్రేడ్ కనపడలే. తర్వాత చెమన గురించి అని చెప్పేసి లాంపాముకి వెళ్ళి అక్కడ లాంపాములో డాక్టర్ గారిని అడిగేవాడిని. అడిగితే వాళ్ళు మాకు చెమనిమ్మంటే చెమలు ఆ నెంబర్ అడిగితే ఈ నెంబరు, ఈ నెంబర్, ఆ నెంబర్ లేవు, ఓల్డ్ లేవు అని అన్ని న్యూ అన్నారు. తర్వాత అక్కడ చూస్తే అక్కడ ఒకటి కూడా సరైన గిత్త ఒకటి కూడా కనపడలేదు నాకు. అన్ని కూడా బయటికి వెళ్ళిపోయాను. గవర్నమెంట్ లాంపాము పెట్టి పోషిస్తుంది కానండి, రైతులు ఇంట్రెస్ట్గా మేపుతుంది తప్ప గవర్నమెంట్ దగ్గర మాత్రం ఆ విధమైనది ఏమి కనపడలే.
అంటే మీరు కోరుకున్నటువంటి లక్షణాలున్న ఎద్దులు లేవంటారా? అప్పుడు మీరు వెళ్ళినప్పటికి లేవంటారా?
మేము వెళ్ళినప్పుడు లేవండి, ముందు ఉండేటండి. ముందు మామూలుగా మేము అంటే ముందంటే ఒక 12-15 ఇయర్స్ బ్యాక్ ఉండేటండి మంచి. ఇంకా అలాగలా తర్వాత గవర్నమెంట్ పట్టించుకోకపోవడంలో అలా తగ్గిపోయింది. ఇంకా అవన్నీ ముదరన్నీ చచ్చిపోయాయి. తర్వాత అది వాటి దిగిన దూడలు సరైన కనపడలే. ఆ బ్రీడు నాకు అంత నచ్చలేదు. తెచ్చే చూశాను, చూస్తే నాకేమి సరైన దూడలు నాకేమీ కలలే. ఆవిడ ప్రైవేట్ సామాన్లో వెళ్ళి తీసుకున్నాను. మరి అయ్యి సరైన బ్రీడ్ కనపడతలేదు. వాళ్ళు 500, 1000, 1500 వాళ్ళకి నచ్చిన రేట్లు.
ఎక్కడండి ప్రైవేట్ సెమన్ అంటే ఎవరి దగ్గరికి వెళ్ళారు?
ప్రైవేట్ సామాన్ గన్నవరం ఒకటి ఉందండి, మైదుకూరులో ఒక ఆయన ఎవరో పెట్టారండి.
వారు ఎద్దులు ఉన్నాయా వారి దగ్గర? చూసారా ఎద్దులను చూసారా మీరు?
రైతులు ఫోటోలు చూపించారండి వాళ్ళు.
లాం ఫామ్ లో ఎలా ఇచ్చారండి? మీకు ఏమన్నా ఇచ్చారా సెమన్లు?
లాంపాములు ఇచ్చారండి.
ఎలా ఇచ్చారండి ధర దీనికంటే?
అక్కడైతే 50 రూపాయలు, 100 రూపాయలు అలా తీసుకున్నారండి ముందు.
50 రూపాయలు. మన మీ వివరాలు ఏమన్నా అడిగారా మీరు? మీ తాలూకు
వివరాలు ఆధార్ కార్డు, పాస్బుక్,
మీరు ఏ సెమన్లు అయితే తీసుకొచ్చారో వాటి తాలూకు ఎద్దుల ఫోటోలు కానీ ఏమన్నా చూడగలిగారా అక్కడ లాం ఫామ్లో?
ఫోటోలు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పింది పాత ఏమో అవి లేవని చెప్పి 33 అని అవన్నీ నెంబర్లు చెప్పి ఇచ్చారండి.
ఏ నంబర్లు చెప్పారు?
బుల్లు చూపెట్టమంటే అక్కడికి వెళ్ళకూడదు అన్నారు.
వాటిని తీసుకొచ్చి ఆ సెమన్ తీసుకొచ్చి వాడితే మన దొడ్లో ఏమైనా ఎన్ని దూడలు పుట్టినాయి?
తీసుకొచ్చిన దాంట్లో మొత్తం 6-7 దూడలు పుట్టాయండి.
పుట్టినాయి.
కానీ అవి కూడా పెద్ద పెద్ద బ్రీడ్ ఏం కనపడలేదు, నాకు నచ్చలే. అలాగని చెప్పేసి ఇక నెల్లూరు, మన గుంటూరు ఇవన్నీ తిరిగేవాండి. ఎక్కడ కూడా మాకు అనుకున్న బ్రీడ్ ఎవరో కూడా లేదండి.
మీరు అనుకున్న లక్షణాలు మీకు కనపడలేదా?
ఇప్పుడు
ఇవ్వడానికి సిద్ధపడలేదా మీకు?
ఉన్నాయండి, ఉన్నాయి కానీ ఇవ్వలా కొంతమంది సిద్ధపడలేదండి.
అంటే వారి దగ్గర ఎక్కువగా ఉన్నాయా లేకపోతే 4-5 ఆవులు?
ఏం 4-5 ఆవులు ఉన్నాయండి, ఎక్కువ ఎవరి దగ్గర లేవండి.
4-5 ఆవులు ఎక్కువ.
వాళ్ళు ఇంకా ఇంకా కేదరిస్తున్నారు, మాకు ఇంకా బ్రీడ్ ఇంకా బ్రీడ్ చూస్తున్నారండి.
అదేలేండి.
ఎవరి దగ్గర కూడా సరైన బ్రీడ్ ఎక్కడో ఒకటి అర ఉన్నా తప్పండి, సరైన బ్రీడ్ ఎక్కడ కనపడలే.
మీరు వారికి పాలు ఎన్ని ఇస్తున్నాయి అలాంటి వివరాలు ఏమన్నా అడిగారా? మీరు నెల్లూరు ప్రాంతం వెళ్ళినప్పుడు?
వెళ్ళినప్పుడు అడిగానండి. అడిగితే 4 లీటర్లు ఇచ్చినారని చెప్పి నెల్లూరు సైడ్ చెప్పారండి వాళ్ళు.
పూటకి పూటకి 4 లీటర్లు.
పూట 4. మళ్ళా ఇప్పుడు ఇంకొక ఇప్పుడు మన గుంటూరులో పవన్ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నాడండి.
అవును.
ఆయన నేను అడిగా. ఆయన అడిగితే ఆయన 6 లీటర్లతో కూడా ఇస్తున్నాయన్నారు. హైదరాబాద్లో ఒక ఆయన ఉన్నాడండి. వాళ్ళు కూడా అక్కడ ఇతర దేశాలను తెప్పిందని చెప్పను, 1,00,000-1,50,000 పడుతుంది మాకు, తెప్పించి మళ్ళీ తిరిగి మళ్ళీ మన వెళ్ళిన బుల్లిదే మనం తెప్పించడం శమన్లో
అదేలేండి, మన బుల్లేమో ఎక్స్పోర్ట్ చేసి అక్కడి నుంచి సెమన్ కొనుక్కుంటున్నాం.
ఎక్స్పోర్ట్ అప్పుడు శమనం వెనక్కి కొనుక్కుంటున్నామండి, 1,00,000-1,50,000 ఒక శమనం పెట్టుకుంటున్నామండి.
అయ్యన్నీ మరి ఇంకా రావట్లేదు మనకు బ్రీడ్. మరి గవర్నమెంట్ సైడ్ నుంచి ఏ రకమైన ప్రోత్సాహం లేదండి. అది గవర్నమెంట్ సైడ్ నుంచి ప్రోత్సాహం ఉంటే మన రాష్ట్ర ఒంగోలు ఆవుల్ని మేపనాకి పెంచనాకి రైతులు ఉన్నారండి.
మీ
సరైన బ్రీడ్ కావాలి, పాలసారు ఉండాలండి, తగిన సైజు అందం అన్నీ ఉంటేనే మరి మాకు సరదా ఉంటుందండి.
అవును. మీరు ప్రైవేట్ బ్యాంకుల దగ్గర కొన్ని శమనలు తీసుకొచ్చి వేశారు కదా, వాటికి ఏమన్నా దూడలు పుట్టినాయా?
తీసుకున్నాను, ఇంకా పుట్టలేదు, మొన్న తెచ్చేవాడు.
ఇంకా పుట్టలే, మొన్నే తీసుకొచ్చారు. లాం ఫామ్ నుంచి తీసుకొచ్చినటువంటి శమనకు పుట్టిన దూడలు కానీ మీ దొడ్లో పుట్టిన దూడలు కానీ అత్యధికంగా పూటకి ఎన్ని లీటర్లు దూడతో దూడ కలిపి?
దూడతో కలిపి మొత్తం ఒక ఆవు అయితే 3.5 నుంచి 4 లీటర్లు ఇస్తుందండి. అందులో దూడకి ఒక లీటరు, లీటర్న్నర దూడ సైజుని బట్టి దాన్ని బట్టి వదిలేసి మిగిలినవి మేము తీసుకుంటామండి. ఇంకా
అంటే మనము పూటకి మనకి పోషణ చేస్తే ఒక 4 లీటర్ల వరకు ఇచ్చే ఆవులు మీ దగ్గర ఉన్నాయి.
ఉన్నాయండి.
మీరు తీసుకొచ్చినప్పుడు మన లీలా కోటేశ్వరరావు గారి దగ్గర మొదట్లో వచ్చినటువంటి ఆవులు అవి ఎంత దిగుబడిని ఇచ్చినండి?
అవునండి.
ఎన్ని పాలు ఇచ్చేవి పూటకి?
మేము తెచ్చినప్పుడు సంవత్సరం సంవత్సరం దూడలు తెచ్చామండి. వాటిని పోషించి ఒక 1.5 year పోషించిన తర్వాత మనకి జత కట్టించి చేస్తే అప్పుడు ఫస్ట్లో 2, 2.5, తర్వాత నెక్స్ట్ రెండోసారికి రెండో ఈతకి 3 అలా వచ్చాయండి, 4 ఈతకు పెరిగాయండి.
తర్వాత కట్టించి తొలి ఈత 2.5 లీటర్లు.
ఇంకా అదే కంటిన్యూ అవుతున్నాయండి.
మీరు పొద్దున్న నుంచి ఏమేమి ఆహారం ఇస్తారు వాటికి? ఏమన్నా బయటికి వెళ్తాయా, లేదు ఇక్కడే కట్టేసి మేపుతారా? ఏమేమి ఆహారం ఇస్తారు? ఎటువంటి దాణా పెడతారు?
ఉదయం 8ంటికి మా రైతులు వచ్చి మామూలు ఆవుల్ని అంటే బయటికి తోలుతారండి. బయట తోలి మధ్యాహ్నం 11, 11:30 దాకా బయట తిప్పుకుని తోలుకొస్తారండి. మధ్యాహ్నం నుంచి కట్టేసి మధ్యాహ్నం నుంచి ఇంక ఇక్కడ సూపర్ నేపియర్ గడ్డెత్తున వేసామండి. అది కోసి మిషన్ ఆడి వాటికి మామూలు మొక్కలు పోస్తారండి నైట్. ఈ లోపల సాయంకాలం ఉదయం దానా పెడతామండి. ఇక్కడ ఒరిస్సా నుంచి చిట్టు వస్తాను మాకు. ఆ చిట్టు ప్లస్ ఈ మన ఈ పుష్టి అని చెప్పేసి అని ఏదో గవర్నమెంట్ సైడ్ అయితే ఇచ్చినా ఏం పని చేయట్లేదండి, ప్రైవేట్గా తీసుకుంటున్నామండి.
ఇవి కాకుండా ఏదన్నా వేరుగా ఏమన్నా పాలు ఇచ్చే వాటికి ఏమన్నా అదనంగా ఏమన్నా వేస్తారా? ఇవే
పాలు ఇచ్చే వాటికి ఎప్పుడు అదనంగా పెడతామండి, మామూలుగా ఉన్న వాటిని కూడా కొద్ది కొద్దిగా పెడతామండి.
ఒక్కొక్క దానికి ఇంచుమించుగా ఎంత దాణా పెడతారు రోజుకి పాలు ఇచ్చే వాటికి?
పాలు ఇచ్చే వాటికి 2 నుంచి 2.5 కేజీల దాకా పెడతామండి.
2 నుంచి 2.5 కేజీలు పెడతారు.
మన మామూలు ఉన్నాయి జెర్సీ ఆవులు ఇవి అయితే పాలు ఎక్కువ వస్తాయంటారు కానీ వాటికి ధర అన్నీ ఎక్కువ పెట్టాలి.
అవును అవునండి.
ఒంగోలు పోషణకి అయితే ఎక్కువ ఏమైపోదండి మనకి, మనం చేసుకుంటే.
మనకి మీ దీన్ని బట్టి మీరు అతి సాధారణమైనటువంటి దాణాతోటి పూటకి 4 లీటర్ల వరకు పాలు తీసుకుంటున్నారు.
అవునండి, అవునండి.
అంటే ఏమీ మనం ఉలవలు గిలవలు ఇలాంటివి ఏమీ పెట్టకుండా.
ఇంకా అన్నీ పెట్టినాక అన్నీ టూ మచ్ కాస్ట్ అండి. ఇంకా అన్నీ పెట్టి పోషించాలంటే మాకు ఇప్పుడికే అలాగే వ్యవసాయం మీద మనకేదో ఈ జీవామృతం, ఈ ఘనజీవామృతం వీటి మీద ఏమైనా మనకు కలిసి వస్తాయి, పేడ అన్నీ కలిసి వస్తాయని తప్పండి.
అవును అవును.
వాటిని మనం ఇనకం ప్రకారంగా అయితే మనం ఏమి అందులో తీయలేమండి. చిన్న రైతు అనుకోండి, సొంతంగా మేపుకుంటే ఆడు చేసే కష్టం మీద ఆడికి అలాగా కుటుంబ పోషణకి ఇబ్బంది ఉండదు. మనం కూలి పెట్టి చేయిస్తాం కాబట్టి వాటికి అలా సరిపోతుందని అంతే.
అంటే వీటి వ్యర్థాల నుంచి మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి కొంత కలిసి వస్తుంది మీకు.
అవునండి.
ఇంకా వీటికి ప్రత్యేకంగా ఆ రకంగా కూడా ఉపయోగించుకుంటున్నారు కాబట్టి వ్యర్థాలు ఆ రకంగా ఉపయోగపడుతున్నాయి, ప్లస్ పాల రూపంలో ఎంతో కొంత వస్తుంది కాబట్టి పర్వాలేదని అనుకుంటున్నారు.
ఆ రకంగానే అవునండి.
సంతోషం అండి. ఇప్పుడు మీరు వచ్చిన సైజులు కానీ వాటి ప్రవర్తన కానీ మీ దగ్గర ఉన్న ఆవులు మీ డెవలప్మెంట్లో మీరు సంతోషంగా ఉన్నారా? మీరు అనుకున్నట్టుగా జరుగుతుందా? ఇంకా ఏమన్నా మీరు ప్రభుత్వం నుంచి కానీ ఏదన్నా ఇది బాగుంటే నేను ఇంకా బాగా చేసి ఉండేవాడిని అనే భావన మీలో ఉందా?
నాకైతే సాటిస్ఫై లేదండి. తెచ్చిన ఆవులు ఉన్నాయి కానండి, వాటి సంతానం ఆ ఆవులు రకం కూడా రావట్లే,
అంటే తల్లిలా కూడా రావట్లేదు దూడలు.
ఆ తల్లిలో కూడా రావట్లేదండి. దానికి ఏంటంటే సరైన బుల్ లేక, తర్వాత బయట ఒకవేళ శమం తెచ్చుకున్నా గవర్నమెంట్ శమనం అవ్వచ్చు, బయట శమనం అవ్వచ్చు, సరైన బ్రీడ్ ఎవరో కూడా తీసి ఇవ్వలేకపోతున్నారు ఇప్పుడు.
సరైన బుల్ దొరికితే ఇంకా మంచిగా చేయగలననే భావన మీలో ఉంది.
ఇంకా మంచిగా చేయాలని ఉందండి. ఇంకా
మీకు ఒక మంచి పని మీరు చేస్తుంది ఏంటంటే మీరు ఆవుల్ని గ్రేజింగ్కి బయటికి పంపించడం అనేది చాలా మంచి పని అండి. ఎందుకంటే వాటి ఆరోగ్యం చాలా బాగుంటుంది. వాటికి కూడా మనకి కావాల్సినట్లే వాటికి కూడా ఎక్సర్సైజ్ అవసరము. అది తిరగటం వల్ల మానసికంగా శారీరకంగా కూడా మంచి స్థితిలో కనపడుతున్నాయి. మీ ఆవులన్నీ చాలా చక్కగా మంచి పోషణ చేస్తున్నట్లుగా కనపడుతున్నాయి. మీకు ఏమైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఒంగోలు ఆవుల నుంచి ఏమైనా వచ్చినాయా ఎప్పుడైనా?
ఆవుల పరంగా ఏం కూడా పెద్ద ఇబ్బంది లేదు. ఈ మాత్రం వస్తాయండి మనకు.
లంపెన్ స్కిన్
లంపెన్ స్కిన్ మాత్రం వచ్చి అది మాత్రం ఇబ్బంది పెడుతుందండి. ఈ అన్ని పోషణ కంటే వాటి ఖర్చు ఎక్కువ అవుతుందండి.
ఏ రకమైన మందులు వాడుతున్నారు మీరు?
ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం, హోమియోపతి వాడుతున్నాం అండి.
మొత్తం సంఖ్య ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఒంగోలు ఇప్పుడు చిన్నవి కానీ పెద్దవి కానీ ఎన్ని సంఖ్యలో ఉన్నాయి ఆవులు?
మొత్తం 10 ఆవులు ఉన్నాయండి.
10 ఆవులు పెద్దవి.
10 ఆవులు రెండే మనకి ఇక్కడ పుట్టినవి.
మీ దొడ్లో పుట్టినవి 2, మిగిలినవి కొన్నవి లేకపోతే వాటికి పుట్టినవి కొన్నాయి.
ఉన్నాయండి, కొన్నాయి 2 ఉన్నాయి, 8 కొన్నాయండి. ఇంకా
దూడలు ఎన్ని ఉన్నాయండి? పెద్ద ఆవులు 8 ఉన్నాయి.
దోళ్ళేమో ఒక 2 దోళ్ళండి అంతే.
ఇంచుమించుగా మీరు 2015 నుంచి ఒంగోలు ఆవుల పెంపకంలో ఉన్నారు. పెద్దవి కానీ చిన్నవి కానీ 10 ఉన్నాయి.
అవునండి.
ఒంగోలు ఆవుల పోషణలో అది పొడుస్తుంది అని ఒక అపవాదు ఉంది, తల విసురుతుంది ఇట్లాంటి అపవాదు ఉంది, అది నిజం కాదంటారు.
ఒంగోలు జాతి లక్షణాలు ఉన్నాయి, లక్షణాలు ఉన్నా సరే అది మాత్రం సాధువుగానే ఉంటుందండి. అది ఎప్పుడు కూడా నాట్లో తిరిగిన ఆవుల్లాగా ఈ తిరగబడతాం కానీ పొడుస్తాం కానీ ఏముండదండి. మనం ఏంటంటే మనం సొంతంగా మేపుతున్నాం కాబట్టి ప్రతిరోజు అలా దూడ దగ్గరికి ఆవుల దగ్గరికి వెళ్తూ అలా చెయ్యి ఎత్తుంటాం అండి. అలా చెయ్యి పాముతుంటే వెళ్తుంటే అలవాటు అయిపోయి అవి ఒకవేళ ఇప్పగానే మనకు నిలబడితే మన దగ్గరకు వచ్చేస్తాయండి. చెయ్యి దోమని అలా దోమని చెప్పేసి అవి మామూలుగా వేరేగా మామూలుగా ఈ కొండలను తిరిగి ఆవులు అనుకోండి మేపుతారు అనుకోండి, వాటి కట్టు ఇడుపు పెద్ద ఏమి ఉండదండి. వాటి దగ్గర పోషణ చేసినా ఏం చేసినా వాళ్ళ దగ్గరికి వెళ్తాం, దువ్వటం ఇవన్నీ ఉండవండి. అందుకని కొంచెం తప్పండి. పశువు తిరగబడుతున్నది ఏంటంటే మనం మేపే విధానాన్ని బట్టి వాటి పోషణ బట్టి ఉంటుందండి. అది ఎక్కడో రేరు నూటికి అర ఒకవేళ పొడితే పొడొచ్చని కోపం ఉంటే ఉండొచ్చు ఎక్కడోనండి. మ్యాక్సిమం 90% సాధుగానే ఉంటుందండి ప్రతి పశువు కూడా.
ఇప్పుడు మీరు మొదటగా కొన్న ఆవు ఈ దొడ్లో ఏదో ఒకసారి మాకు చూపిస్తారా?
ఇప్పుడు మొదట మేము అప్పుడు లీల కూడా దొరికొచ్చింది ఆవుతో దూడ దొరికొచ్చింది కదండి.
ఉమ్.
1.5 ఇయర్ దూడను తోలుకొచ్చామండి.
ఉమ్.
ఈ ఆటల్లో ఈ నాలుగునండి.
ఆ.
ఈ నాలుగు రెండు ఫెయిల్ అయిపోయాను కదండి అయ్యి.
ఆ. ఉమ్. ఉమ్.
ఈ నాలుగు మిగిలాయండి.
4 మిగిలిన.
ఆ నాలుగు కూడా ఇప్పుడు 4 ఈతలు,
4 ఈతలు ఉన్నాయి.
4 ఈతలు, 4 ఈతలకు వచ్చాయండి. ఇప్పుడు ప్రతి ఈత కూడా ఇందులో ఒక అర లీటర్ 3 నుంచి 4, ఒకటి 3 ఇవ్వచ్చు, ఒకటి 3.5 ఇవ్వచ్చు, ఒకటి 4 ఇవ్వచ్చు.
ఉమ్.
3 నుంచి 4 లీటర్లు ఇస్తున్నాయండి,
పూటకి ఒక 3 నుంచి 4 లీటర్ల మధ్య పాలు ఇస్తున్నాయి అన్నీ కూడా.
పాలు ఇస్తున్నాయండి అన్నీ కూడా. ఈ రెండు ఆవులు కాకినాడ దగ్గర యానంలో తీసుకున్నామండి.
ఉమ్.
ఈ ఆవు ఒకటి, ఆ ఆవు ఒకటేనండి.
ఉమ్. ఉమ్.
ఈ వాళ్ళ దగ్గర ఒక ఈత ఈనిన తర్వాత మేము తోలుకొచ్చామండి.
ఉమ్.
ఒకటి తల్లి, అది పిల్ల అండి. ఈ రెండు నేను మామూలుగా ఏంటంటే హైట్ గడ చూసి తోలుకొచ్చాను. ఇది ఈ రెండు శుభ్రం ఆయన మేపలేదండి, శుభ్రంగా బాగా బక్కగా అయిపోయాయి.
ఉమ్. ఎంత కొన్నారండి? ఉమ్.
ఇంకెంతకని తోలిపోయాలంటే 50,000 ఇచ్చి తోలుకొచ్చానండి.
రెండు కలిపి.
రెండు కలిపి.
నేను నాకు అది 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 తల్లి అనుకున్నాను నేను. ఇది కాదండి, ఇదే తల్లి.
చిన్నదే తల్లి అండి, తల్లి ఇదే తల్లి అండి.
వాస్తవంగా అది తల్లి అనుకున్నాను నేను, హైట్ ఎక్కువ మూలంగా.
హైటే ఉంటుందండి. హైట్ ఉన్నది తల్లి, పిల్ల అండి.
అదేలేండి.
తల్లి కంటే పిల్ల హైట్ వచ్చింది. ఈ రెండు ఆవులు ఏది తక్కువ అండి, 2 లీటర్లు ఉంటాయండి అంతే. పూటకు 2, 2.5 ఉంటాయి అంతే.
అంటే వీటంత పాలచారం లేదు.
వీటిలో పారసాలు అవి లేవండి. దూడ కూడా కొంచెం ఎక్కువ ఇస్తాను. మళ్ళీ ఇంకోసారి చెప్పి దూడకు పెంచుతాయండి. 5 దూడకు వచ్చిన వాటిని కూడా బ్రీడ్ లేదు అప్పట్లో. ఇప్పుడు అది ఒక తల్లి ఒక పిల్ల అండి. అయిన దగ్గర బ్రహ్మాండంగా పిల్ల తల్లి కంటే పిల్ల హైట్ వచ్చిందండి.
బాబ్జీ గారు దాణా వీటిల్లో వేసి విప్పుతారు, గాడి దగ్గర ఇవ్వరు
అవునండి, అవునండి. అక్కడ ఉన్న ఆవులు కట్టి ఇక్కడ తొట్టులున్నా గడ్డి కంట అయ్యి.
గడ్డి కోసం.
ఇంకా అందులో దానా పెడితే మళ్ళీ అక్కడ బురద, ఆ తడి బురద కింద ఉండి మళ్ళీ గడ్డిలో ఉన్న మట్టి అందులో పడి ఉంటుంది కాబట్టి పచ్చంగా తొట్లు కట్టేవాడిని ఇక్కడ.
మళ్ళా గలాట అవుతుంది. అదేలేండి, అదేలేండి.
ఇక్కడ మామూలు ఇక్కడ దానా పెడతారండి.
ఇది ఇల్లు దాణా పెడితే అవి వచ్చి టైం తింటాయి. రోజుకి ఒక్కసారి పెడతారు, ఉదయం సాయంత్రం పెడతారు.
ఉదయం సాయంకాలం పెడతామండి. అదే లైన్లో అది వచ్చేస్తాను అంతే. ఇంక ఇది కట్టేస్తాను లాగా అటు పక్కన అంతకుండా కట్టేస్తాను కదా.
దేని కాడి దానిదే.
దానికి మెడక చూడండి కిందకి టైట్ కట్టేసాడు. ఆ టైట్ కట్టడం వల్ల మూతి లెగదీదండి. మూతి లెగదీయకుండా ఈత కూడా పడదు.
పూర్తిగా తినేసిన తర్వాత తీసేస్తారు తాడు.
అప్పుడు తీసేస్తాడు తాడు.
ఈ రోజు మనం ఒంగోలు జాతి పశుపోషకులు బాబ్జీ గారితో వారి అనుభవాలు మనతో పంచుకున్నారు. వారికి ఉన్నటువంటి అనుభవం ప్రకారం ప్రధానమైన సమస్య మంచి మేలు జాతి ఎద్దు లేకపోవడం అనేది ఒంగోలు జాతి పోషణలో, బ్రీడింగ్ లో అవరోధంగా ఉంది. ఇతరత్ర చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఒంగోలు జాతి శాంత స్వభావంగానే మచ్చిక చేసుకుంటే మంచిగానే మచ్చిక అవుతున్నాయి, శాంత స్వభావంగానే ఉంది. కాబట్టి ప్రధానమైన సమస్య బుల్గా కనపడుతుంది. వారి అనుభవాలు ఈరోజు బృందావనం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులతో పంచుకున్నందుకు వారికి కృతజ్ఞతలు. నమస్కారం.
ధన్యవాదాలు.